తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
స్కూల్ రీఓపెనింగ్ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలికిన ప్రధానోపాధ్యాయులు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలోని ఆర్వీఎన్ జడ్పీహెచ్ఎస్ స్కూల్ రీఓపెనింగ్ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రాఘవరెడ్డి మాట్లాడుతూ, ఈరోజు వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ప్రారంభించబడ్డాయి. పాఠశాలల్లో అన్ని వసతులు సిద్ధం చేసి స్కూలు ప్రారంభించబడింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు స్వాగతం పలుకుతూ స్టూడెంట్స్కి కిట్స్ ఈ రోజు పంపిణీ చేయుచున్నాము. రెండు మూడు రోజుల్లో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయని ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. విద్యార్థుల క్రమశిక్షణ, సద్గురులతో తాను పూర్తి బాధ్యత వహిస్తామని పాఠశాల బృందం తెలియపరచడమైంది. పిల్లలను పాఠశాలకు పంపించవలసిందిగా ప్రధానోపాధ్యాయులు తల్లిదండ్రులను వారి గృహాలను సందర్శించి చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్లో ఆరు వందలు మార్కులకు ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కుల సంపాదించిన మా ఆర్వీఎన్ రావినూతల జెడ్పీహెచ్ఎస్ స్కూల్, అంతేకాదు ఈ స్కూలుకు మంచి క్యాంపస్, ప్లే గ్రౌండ్ చక్కగా ఏర్పాటు చేయబడ్డాయి అని తెలిపారు. కిట్స్ పంపిణీ.
రావినూతల గ్రామ పెద్దలకి, తల్లిదండ్రులకి, మా విద్యార్థులందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు. నేను నా పేరు రామిరెడ్డి రాఘవయ్య, ఆర్వీఎన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రావినూతలకి ప్రధానోపాధ్యాయులుగా నేను మొన్న ఒకటో తారీఖున ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ పాఠశాల ఈ రోజున రీఓపెన్ అయింది. ఏప్రిల్ ఇరవై మూడు నుంచి వేసవి సెలవులు ఇచ్చారు. వేసవి సెలవుల అనంతరం ఈరోజు పాఠశాల తిరిగి తెరుచుకున్నది. మా పాఠశాల సర్వ హంగులతోటి, అన్ని రకాల సౌకర్యాలతోటి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ లాగా ఉంటుంది. దీనికి ఎన్ఆర్ఐ సపోర్ట్ తోటి ఇక్కడ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు అత్యంత ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరి మద్దతుతో ఈ పాఠశాల ఈ విధంగా సగర్వంగా నిలబడింది. మొన్న జరిగిన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో కూడా ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించి ఈ పాఠశాల చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఆరులో పెట్టినటువంటి ఈ పాఠశాల రజతోత్సవాలకి సన్నద్ధమవుతూ ఉంది. ఇక్కడ ఈ మొత్తం చరిత్రలోకి అత్యధిక highest marks five eighty four మొన్న సాధించడం జరిగింది. మా ఎన్ఎంఎంఎస్ పరీక్షల్లో కూడా ఇద్దరు విద్యార్థినులు వాళ్ళంతటా వాళ్ళు చదువుకుని ఉపాధ్యాయుల సహకారంతో స్కాలర్షిప్ సాధించడం జరిగింది. వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున వరుసగా నాలుగు సంవత్సరాల పాటు నలభై ఎనిమిది వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ స్కాలర్షిప్ ఈ ఎన్ఎంఎంఎస్ పరీక్షలో సెలెక్ట్ అవ్వడం ద్వారా అందుతుంది. మేము ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం, ఈ రెండు ఐదు అవుతుంది, పది అవుతుంది, పదిహేను అవుతుంది, ఇరవై అవుతుంది. భవిష్యత్తులో ఇబ్బడి ముబ్బడిగా మా విద్యార్థులు కేంద్ర ప్రభుత్వ స్కాలర్షిప్ సాధిస్తారు. దీని ద్వారా నేర్చుకున్నటువంటి స్టడీ హ్యాబిట్స్ని అలాగే కంటిన్యూ చేసి పదో తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తారు, ర్యాంకర్స్గా నిలుస్తారు, వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ముందు వరుసలో నిలబడతారని మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి తరఫున ప్రధానోపాధ్యాయుడిగా మేము ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము. మమ్మల్ని నమ్మి మా పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. వారి యొక్క భవిష్యత్తు ఉత్తమంగా ఉండేందుకు కృషి చేయడానికి మేము లిఖితపూర్వక హామీ ఇవ్వడానికి కూడా ప్రధానోపాధ్యాయుడిగా నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.